దేవుడు అని ఆయనని గుర్తెచ్చుకొని మందిరానికి వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇక విశ్వాసము అనేది అందరికీ సమానమైన విశ్వాసము లేదు. ఈ నేపథ్యంలోనే దైవ సేవకుడు తన సంఘములో వారికి దేవుని యొక్క మాటలు ఏంటి? ఆ మాటలు అంటే సంఘములో స్త్రీ ఎలాగ ఉండాలి, సంఘానికి ఎలపట ఎలాగ ఉండాలి, ఇంటి దగ్గర స్త్రీ ఎలాగ ఉండాలి, తన భర్త ఎదుట ఎలాగ ఉండాలి అని మనకి బైబిల్ గ్రంథమే కొలబద్ద. ఈ నేపథ్యంలో ఎవరో ఒక పెద్ద ఆయన దైవజనుడు తన చర్చికి వచ్చిన వారికి ఆ యొక్క చర్చి ప్రాంతములో ఎవరో ఒక వ్యక్తి పూలు అమ్ముకుంటున్నాడు. ఆ పూలు అమ్ముకునే ఆయన పూలు అమ్ముడు పోలేదు. ఈ నేపథ్యంలోనే ఆ దైవ సేవకుడు వెళ్ళి ఆ పెద్ద ఆయన ఇక్కడ అమ్ముడు పోవయ్యా, ఇక్కడ ఎవరు కొనరు అని చెప్పి ఆయనని పంపివేశాడు. దానిని ఉపమానంగా తీసుకొని శాలేమన్న పరిశుద్ధులకి పరిశుద్ధులుగా ఉన్నవారు మరి ఎలా పడితే అలాగ ఉండకూడదు అని అక్కడ మనము దైవభక్తికి తగిన వారిగా అని తగినట్టుగా దైవభక్తికి తగినట్లుగా మనం ఉండాలి అని శాలేమన్న తన సంఘస్థులతోనూ తన కుటుంబస్తులతోనూ మాట్లాడుకున్న ఆ యొక్క మాటలని ఈరోజు ఈ యొక్క ఎవరు కొంతమంది న్యూస్ ఛానల్స్ ఓపెన్ చేసి మరి ఎలా వీళ్ళ యొక్క తీరు ఎలాగ ఉంది అంటే, అగ్నికి చెదులు పడుతుందా? అది అసంభవం కదా. అగ్నికి చెదులు పడటము అసంభవము. అగ్నికి చెదులు ఎప్పటికీ పట్టలేదు, పట్టజాలదు. ఎందుకు? అగ్ని చెదుల్ని దహించి వేసిద్ది. అలాగనే శాలేము రాజన్న నోటి ఎంట స్త్రీలని అవమర్యాదగా మాట్లాడిన ఆ మాటలు ఎప్పటికీ ఆయన నోట వెంట రావు, రాబోవు. అసలు రావటమే అసంభవము. అగ్నికి చెదులు పట్టటము ఎంత అసంభవమో అలాగనే దైవ సేవకుడు శాలేము రాజన్న నోట ఒక స్త్రీలని అవమర్యాదగా మాట్లాడటము అన్నది అసంభవము. ఈరోజు కొంతమంది మత ఉన్మాదులు ఏం చేస్తున్నారంటే ఎలాగనన్నా కానీ అగ్నికి చెదులు పట్టుతుంది, అగ్నికి చెదులు పడుతుంది అని పలికించాలి అని లేని వార్త పుట్టిస్తూ వీరికి తోడుగా కొంతమంది స్త్రీలను పోగు చేసుకొని ఆ స్త్రీలు కూడా అసలు వాస్తవేందా, నిజమేందా, యథార్థత ఏందా అని తెలుసుకోకుండా ఆ స్త్రీలు కూడా నోటికొచ్చినట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. అయినా సరే అగ్నికి చెదులు పట్టదన్నది ఎంత నిజమో షాలేమన్న స్త్రీలని అలా అవమర్యాదగా మాట్లాడన్నది కూడా సత్యం, వాస్తవం, యథార్థమైన సంఘటన. సుమారు అన్న ఇస్తున్న సందేశాల ద్వారా ఎంతోమంది స్త్రీలు వారి యొక్క కుటుంబాలను కట్టుకోవటమే కాకుండా వారి యొక్క సాక్ష్య జీవితాలను బట్టి ఈరోజు మరి వారు ఉన్న ఆ సమాజంలో వాళ్ళే ఏ చర్చికి వెళ్తారమ్మా తండ్రి సన్నిధికి అని అడిగి మరి కనుక్కొని మీ యొక్క భక్తి, మీ యొక్క విధానం చూస్తే చాలా చాలా మీరు పిలుస్తున్న ఆ యొక్క అనురాగము, మీరు చూపుతున్న ఆ మమకారము, ఆ ప్రేమ బహుశా మీ నాయకుడు మీకు నేర్పిస్తున్నాడు కనుక మేము కూడా ఆ యొక్క ప్రేమని మేము కూడా పంచుకోవాలి, ఆ ప్రేమని మేము కూడా స్వీకరించాలి అని కొంతమంది స్త్రీలు, తండ్రి సన్నిధిలో ఉన్న స్త్రీలు వారి యొక్క సాక్ష్యాల వల్ల ఈరోజు ఎంతోమంది ఈరోజు తూర్పు, పరమట, ఉత్తర, దక్షిణ నలుదిక్కుల వ్యాపిస్తూ ఉన్నారు. అలాంటి సన్నిధిలో ఇంతమంది హృదయాలలో గూడు కట్టుకొని ఉన్న శాలేమన్న తొందరపడి మాట్లాడతాడా? ఇది నిజమేనా? ఇది వాస్తవేనా? ఇది అబద్ధం కాదా? లేని వార్త పుట్టించకూడదు కదా, నిందా ప్రచారం చేయకూడదు కదా, మత కలహాలు సృష్టించకూడదు కదా. శాలేమన్న 10 సంవత్సరాలు మేషన్ పని చేశాడు బండారు వీరయ్య.